నమస్తే అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారో comment చేయడం మర్చిపోకండి. సరే అండి, ఈరోజు మేమైతే new keyboard తీసుకున్నామండి. అంటే ఇది మాకు అవసరం ఉందని మేము కొనుక్కున్నాము. ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నామండి తీసుకోవాలని, ఈరోజు కుదిరింది. ఏదైనా కొత్త వస్తువు ఇంట్లోకి వస్తే పిల్లల హడావిడి అంత ఇంత ఉండదు కదా. సో వీళ్ళైతే చాలా హడావిడి చేశారు, అందుకే వీడియో తీశాను. ఒకసారి చూడండి వాళ్ళ మాటల్లోనే.
ఆరా ఇప్పుడు తీస్తున్నాను, వెయిట్ తీస్తా, డాడీ తీస్తా, వెయిట్ ఓకేనా? వెయిట్ రా, తీస్తాను.
వీడు చూడు ఎక్కుతూనే ఉండు పైకి.
ఆరా దగ్గరికి రా, దగ్గరికి వస్తుందా? వెయిట్
అయ్యో అయ్యో అయ్యో, వాడైతే చిన్నోడు చూడు.
లేవు, ఆగురా, తీస్తాను, వెయిట్ రా, అరే వెయిట్ రా. వావ్, ఆగురా, నువ్వు వెయిట్ రా.
వా
వావ్, వెయిట్ వెయిట్ రా,
josh అసలు ఆగట్లేదుగా.
వెయిట్ అన్నా, వెయిట్ రా, ఆగండి రా ఇద్దరు, వెయిట్ రా, తీస్తాను, ఆగురా, wait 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 wait, stop stop stop. Video
ఏయ్ నాన్న, అది ఆడే పెట్టు, డాడీ తీసుకొచ్చి పెడతాడులే.
నువ్వేమన్నా ఓకే, నేను తీస్తాను, పడుతుంది.
చూసారుగా మా joy josh అయితే ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారు అసలు. josh అయితే చాలా జోష్లోనే ఉన్నాడని చెప్పాలి. వాడు keyboard పట్టుకొచ్చి అక్కడ పెట్టేదాకా కూడా ఆగట్లేదు. అసలు ఆ కీబోర్డ్ని ముట్టుకోనియకుండా చాలా ఏడుస్తున్నాడు. చూడండి, ఇంకా వీడియో చాలా ఉంది. మా వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
వెయిట్.
వెయిటా?
అయ్యో ఏడిపిస్తున్నావు ఎందుకు?
ఏంటన్నా ఫోన్ డాడీ. ప్లే ప్లే చేస్తావా?
సరే సరే ప్లే చేయి.
సరే సరే, ప్లే చేస్తా.
జోష్ ఎవరి గోల వాళ్ళది అన్నట్టుంది ఈడ.
Thank you.
చూసారుగా మా joy josh ఎలా చేస్తున్నారు, వీళ్ళతో మామూలుగా ఉండదు మరి. వాళ్ళ మాటలు వాళ్ళు అసలు చూస్తుంటే చాలా, అసలు keyboard వచ్చిన దానికంటే వాళ్ళని చూస్తుంటేనే చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాకైతే. సరే అండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి.